ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి జనవరి 15, 16 తేదీల్లో మిమ్మల్ని కాదనుకున్న వాళ్ళే మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. ఈ తులారాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, గ్రహాల ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సమయంలో గ్రహాలు అన్నీ అనుకూలంగా మారడం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు రాబోతున్నాయి. గ్రహాలు అన్నీ అనుకూలంగా ఉండటం వల్ల వ్యాపారంలో నష్టాలు తగ్గిపోవి, వ్యాపారం సజావుగా సాగుతుంది. ఆర్థిక పరిస్థితి మీకు అనుకూలంగా మారుతుంది. వృత్తిపరంగా, ఉద్యోగపరంగా మీరు అనుకున్న ఫలితాలను పొందుతారు. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. మీకు కష్టాల నుండి ఈ సమయంలో విముక్తి లభిస్తుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా జరిగేది ఇదే. శ్రీ రేణుక ఎల్లమ్మ జ్యోతిష్యాలయం. కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలకు మరియు ఏ ఇతర సమస్యకైనా పరిష్కారం చేయబడును. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సెల్ నెంబర్ 9618133998. నమ్మకంతో గురువు గారికి ఒక్కసారి కాల్ చేయండి. మీ యొక్క ప్రతి సమస్యకు ఇక్కడ పరిష్కారం ఖచ్చితంగా లభిస్తుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. వీడియో చివరి వరకు చూస్తేనే మేము ఏం చెప్తున్నామో పూర్తి అంశాలు మీకు అర్థం అవుతాయి. ఇక తులారాశి అనేది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్త నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ తులారాశి వారికి జనవరి 15, 16 తేదీల్లో గురుబలం అధికంగా ఉంది. శుక్రుడు అనుగ్రహం మీపై ఎక్కువగా ఉండటం వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు. ఈ సమయంలో మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన వాళ్ళే మళ్ళీ మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. మీకు ఈ సమయంలో ధైర్యం, పట్టుదల పెరుగుతుంది. గురువు అనుకూలత ఎక్కువగా ఉండటం వల్ల మీకు ఏదైనా సాధించాలన్న గొప్ప సంకల్పం, గొప్ప తపన మీకు ఉండబోతుంది. ఈ 2 రోజులు గ్రహాలు మీకు అనుకూలంగా మారబోతున్నాయి. మీ జీవితంలో ఊహించని ఫలితాలను మీరు పొందుతారు అని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని ముందుగా చూసినట్లు అయితే ఈ తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరి యొక్క అందం అనేది ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన వారు ఏంటంటే జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలకు కృంగిపోక ఉపాయంతో లక్ష్య సాధన కొరకు కృషి చేసి ముందుకు సాగుతూ ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశి వారు చాలా రహస్య స్వభావులు. వీరి యొక్క ఆలోచనలను ఎప్పుడు బయటకి చెప్పుకోరు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే ఎత్తుకు పై ఎత్తు వేయటంలో నేర్పరితనాన్ని కలిగి ఉంటారు. వీరు గొప్ప మేధావులుగా గుర్తింపు పొందుతారు. ఈ యొక్క రాశి వారికి సమాజంలో కూడా మంచి పేరు ప్రతిష్టలను కూడా వీరు పొందుతారు. అత్యున్నత స్థానాలను వీరు అధిరోహిస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు ఏంటంటే ప్రజాకర్షణ ఎక్కువగా కలిగి ఉంటారు. ప్రజల అభిమానానికి సంబంధించిన వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో బాగా రాణిస్తూ ఉంటారు. ఆర్థిక క్రమశిక్షణను కలిగి ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు వారి యొక్క పెద్దల ఆస్తులను అభివృద్ధి చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే అలంకార ప్రియులు అని చెప్పుకోవచ్చు. వీరు కళా, సాహిత్య, రాజకీయ రంగంలో ఎక్కువగా రాణిస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క తులారాశిలో జన్మించిన వారు బంధాలకు, బంధుత్వాలకు విలువ అనేది ఎక్కువగా ఇస్తూ ఉంటారు. ఈ రాశి వారు ఏంటంటే వీరికంటూ ఒక గుర్తింపు ఉండాలి అని అనుకుంటూ ఉంటారు. ఈ రాశి వారికి పట్టుదల, క్రమశిక్షణ, తెలివితేటలు అధికంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారు ఏంటంటే పెద్దలను కూడా ఎక్కువగా గౌరవిస్తూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు ఏంటంటే ఏదైనా సరే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. దానివల్ల వీరికి శత్రువులు అయితే అధికంగా ఉంటారని చెప్పుకోవచ్చు. వీరికి ఎంత కోపం ఉంటుందో అంత ప్రేమ ఉంటుంది. అందరినీ గుడ్డిగా నమ్మి వారి చేతిలో వీరు మోసపోతూ ఉంటారు. ఈ యొక్క తులారాశి వారు ఎంజాయ్మెంట్ చేయటానికి ఎక్కువగా ఇష్టపడతారు. కానీ పరిస్థితులు వీరికి అనుకూలంగా ఉండవు. చిన్న వయసు నుండే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. కష్టపడే స్వభావాన్ని వీరు కలిగి ఉంటారు. కష్టజీవులు అని చెప్పుకోవచ్చు. తులారాశిలో జన్మించిన వారు చాలా రొమాంటిక్గా ఉంటారు. వీరు తమ యొక్క కుటుంబ సభ్యులను కానీ, తమ యొక్క పిల్లలను కానీ, తమ యొక్క భాగస్వామిని కానీ అధికంగా ప్రేమిస్తూ ఉంటారు. వారి యొక్క అవసరాలను ముందే తెలుసుకొని తీర్చేస్తూ ఉంటారు. కుటుంబ సభ్యుల సంతోషమే వీరి సంతోషంగా భావిస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. తులారాశి వారు ఏంటంటే జాలి గుణాన్ని ఎక్కువగా కలిగి ఉంటారు. అందరికీ సహాయం చేసే విషయంలో ఎప్పుడూ ముందుంటారు. కానీ వీరు కష్టాల్లో ఉన్నప్పుడు, వీరు బాధల్లో ఉన్నప్పుడు ఎవ్వరూ కూడా వీరికి సహాయం చెయ్యరు. అందరూ వీరిని వాడుకుంటారు. అవసరం తీరిన తర్వాత నెట్టేస్తూ ఉంటారు.
ఇక తులారాశి వారు ఏంటంటే బంధాలకు బంధుత్వాలకు విలువ ఎక్కువగా ఇస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క తులారాశి వారు దైవాన్ని ఎక్కువగా నమ్ముతారు, దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు అని చెప్పుకోవచ్చు. ఈ తులారాశి వారికి ఏంటంటే ఈ జనవరి 15, 16 తేదీల్లో మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన వారే మళ్ళీ మీ దగ్గరికి రాబోతున్నారు. ఈ 2 రోజులు శుక్రుని ప్రభావం వల్ల ఇలాంటి ఫలితాలను మీరు పొందబోతున్నారు అని చెప్పుకోవచ్చు. గతంలో మీరు ఎన్నో సమస్యలను, ఎన్నో అవమానాలను, ఎన్నో కష్టాలను కూడా ఫేస్ చేశారు. ఈ సమయంలో గ్రహాలు మీకు అనుకూలంగా మారటం వల్ల మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీ వెంటే ఉండబోతుంది. ఈ 2 రోజులు మీరు ఏ పని చేసినా కలిసి వస్తుంది. వ్యాపారంలో ఎలాంటి నష్టాలు ఉండవో, వ్యాపారం సజావుగా సాగుతుంది. గతంలో చాలా ఆర్థికంగా నష్టపోయారు మీరు, మీకు నష్టాలు చూశారు. కానీ ఇప్పుడు మీరు ఎంతో సంతోషంగా ఉండబోతున్నారు. మీకు మంచి లాభాలు అయితే రాబోతున్నాయి. ఈ 2 రోజుల్లో మంచి శుభవార్తలు కూడా వింటారు. చిన్న శుభవార్త అయినా మీ మనసుకు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అనుకోని విధంగా మీకు ఊహించని విధంగా డబ్బు చేతికి అందుతుంది. ఎందుకంటే ఈ 2 రోజుల్లో మీకు పాత బాకీలు వసూలు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా మీరు కొన్ని లాభాలను పొందుతారు. అప్పుల బాధలు కూడా మీకు ఈ సమయంలో తొలగిపోతాయి. మీరు ఆలోచించి ఖర్చులు చేయండి. డబ్బు అనవసరంగా ఖర్చు చేయకండి. మీరు ఈ 2 రోజుల్లో ఏదైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే ఈ సమయంలో పెట్టినట్లు అయితే మీరు మంచి లాభాలను చూస్తారు. అదేవిధంగా డబ్బు మీ చేతిలో ఉందని మీరు ఎవరికి డబ్బు అనేది అప్పు ఇవ్వకండి. మీరు డబ్బు ఎవరికైనా అప్పు ఇస్తే మీకు అస్సలు తిరిగి రాదు. అలాగే ఈ యొక్క తులారాశి వారికి ప్రేమ చాలా ముఖ్యమైనది అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ 2 రోజుల్లో అయితే ఒక ప్రేమ కీలక పాత్ర అనేది వహించబోతుంది. ఈ 2 రోజుల్లో మీ ముందుకు ఒకరు రావడం వల్ల గతంలో జరిగినవి అన్నీ మీకు గుర్తుకు వస్తాయి. గతంలో మీకు మీరు ఇష్టపడిన వ్యక్తి అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, మీ చేతిలో చిల్లి గవ్వ కూడా లేదని మిమ్మల్ని దూరం చేసుకున్న వ్యక్తులు మళ్ళీ తిరిగి మీ ముందుకు రావడం, మీ హోదా చూసి వారు ఎంతో సంతోషించడం, మళ్ళీ మీ చెంతకు రావాలని చూస్తున్నారు. ఈ సమయంలో మిమ్మల్ని కాదనుకున్న వాళ్ళు మీ కాళ్ళ దగ్గరికి రాబోతున్నారు. మీ ఎదుగుదలను చూసి, మీ హోదాను చూసి మిమ్మల్ని ప్రేమించిన వారు మళ్ళీ మీ జీవితంలోకి రావాలని చూస్తున్నారు. అటువంటి వ్యక్తులను మీ జీవితంలోకి మళ్ళీ రానివ్వకండి. ఈ 2 రోజుల్లో వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా మంచి లాభాలు వస్తాయి. మీ యొక్క అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఆదాయ మార్గాలు తెరుచుకుంటాయి. మీకు ఆర్థికంగా ఎన్నో లాభాలు వస్తాయి. సమాజంలో మీకు పేరు, గౌరవం లభిస్తుంది.
ఈ 2 రోజుల్లో మిమ్మల్ని కాదనుకొని వెళ్ళిపోయిన వారే మళ్ళీ మీ జీవితంలోకి రావాలని చూస్తున్నారు. అటువంటి వ్యక్తులకు దూరంగా ఉండండి, లేదంటే నష్టపోతారు. లక్ష్మీదేవి ఆరాధన ఎక్కువగా చేయండి, ఇంకా మంచి ఫలితాలను పొందుతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.